Audio Jungle.
Welcome to Waves Media Telugu. పల్నాడు జిల్లా నరసరావుపేట ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా కో కన్వీనర్ గుండాల నగేష్ మాదిగ ఆధ్వర్యంలో నరసరావుపేట పట్టణం స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజే గవాయ్పై జరిగినటువంటి దాడిని ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ నిరసన వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఆనాడు అనగా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి దీపక్ మిశ్రా శబరిమల ఆలయంలో ఆడవారికి కూడా ప్రవేశం కల్పిస్తూ తీర్పునిచ్చారు. మరి ఆనాడు మాట్లాడినటువంటి వారు ఇదే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజే గవాయ్ మాట్లాడితే బూటు విసిరారు. అంటే ఒక దళితుడు ఉన్నత స్థాయిలో ఉండకూడదని ఇక్కడ పూర్తి స్థాయిలో అర్థమవుతుందని తెలియజేశారు.
నా పేరు గుండాల నగేష్ మాదిగ. నేను మాన్య శ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో పల్నాడు జిల్లా కో కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఏదైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగినటువంటి దాడిని ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ ఈ ఈ పై అలాగే ప్రజాస్వామ్యంపై జరిగిన దాడిగా తీవ్రంగా పరిగణిస్తూ పరిగణిస్తూ ఉన్నాం.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య గారి నాయకత్వంలో భారతదేశ న్యాయమూర్తి సీజే గవాయ్ గారి మీద జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ళు అవుతున్నా కూడా ఇంకా దళితుల మీద దాడులు, అవమానాలు ఇవన్నీ తప్పే పరిస్థితి కనపట్టలేదు. నేను అడుగుతున్నాను, సనాతన ధర్మం అంటే అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మం అంటే కులాలను విభజించి, ప్రాంతాలను విభజించి, మతాలను విభజించటమా అని నేను అడుగుతా ఉన్నాను. ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద లేదా అని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఒక సీజే గారికి, భారతదేశ న్యాయమూర్తి గారికే రక్షణ లేని ఈ పరిస్థితిలో మరి ఇక సామాన్యులకి ఏముంటుందని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఈ దాడిని రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద జరిగిందని మేము భావిస్తూ ఇటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో ఇలాంటి దాడుల్ని
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దండేసి, అదేవిధంగా సెప్టెంబర్ పదిహేనవ తేదీన ఏదైతే